Praise the lord. వెలకట్టలేని ఏడు సంగతులు ఏంటియో మనం తెలుసుకుందాం. సామెతల గ్రంథము ముప్పై ఒకటి పది. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. గుణవతి అయిన భార్యకి ఈ లోకంలో వెలకట్టలేమని వాక్యం తెలియజేస్తుంది. ఆమెలో ఉన్న గుణాలను బట్టి ఆమెకి ఎప్పటికీ కూడా వెలకట్టే అంత స్థితి ఏ మానవుడికి రాదని ప్రతి ఒక్క మానవుడు గ్రహించెదరుగాక. అలాగే దేవుడు పరలోకం నుండి ఇచ్చే తెలివికి, జ్ఞానానికి, వివేచనకి, ప్రజ్ఞకి వెలకట్టలేము. అంత ధైర్యము, అంత శక్తి ఏ మానవుడికి లేదు. అలాగే క్రీస్తు చేసిన కల్వరి త్యాగానికి, ఆయన చేసినటువంటి బలియాగానికి వెలకట్టే ఆ శక్తి, సామర్థ్యం భూలోకంలో ఏ మానవుడికి లేదు. అలాగే పరలోక రాజ్య పౌరసత్వానికి కూడా వెలకట్టలేము. పరలోక రాజ్యము ఉచిత ఉచితంగా దేవుడు అనుగ్రహిస్తున్న దేవుని యొక్క కృపా మహదైశ్వర్యము, దానికి ఏ మానవుడు వెలకట్టలేడు. అలాగే క్రీస్తు యేసు వంటి పరిశుద్ధునికి వెలకట్టలేము. కానీ ఇస్కరియోతు యూదా ముప్పై మూడు రూపాయలకు వెలకట్టి తనకు తాను హాని చేసుకొని మరణించాడు. అలాగనే అన్ని ఆచారాలు, సాంప్రదాయాలను అన్నిటినీ లోకంలో ఉన్న మనుషులు కల్పించిన కల్పితాలన్నిటిని వదిలిపెట్టి ఆత్మీయ అలంకరణ చేసుకున్నటువంటి ఆ ఆత్మ సంబంధమైన స్త్రీలకు మనం వెలకట్టలేము. వారు దేవుని దృష్టిలో బహు గొప్ప శ్రేష్ఠులు. అలాగే వాక్యానికి ఈ లోకంలో వెలకట్టలేము. అది ఈ లోకంలోనే అత్యంత శ్రేష్టమైనది, అత్యంత గొప్ప గొప్పది, అనేక ఆత్మలను రక్షించగలిగిన సామర్థ్యం గలదన్న సంగతి మనం గ్రహించి ఈ వెలకట్టలేనటువంటి వాటిని మనం పట్టుకొని గుణాలన్నిటిని మనం సంపాదించుకొని అన్ని విషయాల్లో మనం స్థిరపరచబడదుము గాక.